This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Mega DSC ప్రకటిస్తే ఇటు నిరుద్యోగులు ఎంత సంతోషంగా ఆనందంగా ఉండేవారు అనేది TPTF రాష్ట్ర అధ్యక్షుడు అశోక్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
గత ప్రభుత్వం 6,500 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. అది తాత్సారం చేస్తూ వెంటనే నింపలేకపోయారు. ఎన్నికల ముందైనా ప్రక్రియ పూర్తవుతుంది అనుకున్నాము, చేయలేకపోయారు. ఆ ప్రభుత్వాన్ని ప్రజలు మరి ఆదరించలేకపోయారు మూడోసారి. ఈ క్రమంలో వచ్చినటువంటి ప్రభుత్వము మెగా డిఎస్సిని అని ప్రకటించి దాన్ని ఇప్పుడు 11,000కు పెంచింది. 11,000కు పెంచడం ఒక ఎత్తు అయినట్టయితే అది మెగా అనుకోవడానికి లేదు. విద్యారంగంలో 22,000 ఖాళీలు ఇప్పుడు ఉన్నాయి. వాటిని పూర్తిగా నింపడానికి సంబంధించి పరిశీలన చేస్తే కొంచెం బాగుండేది. దీన్నైనా కూడా వెంటనే నింపి ఇవాళ జూన్ 12లోగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇందులో ఇంకొకటి ఏమిటి అని అంటే విద్యారంగానికి ఇప్పటికీ విద్యాశాఖ మంత్రి ఇవ్వకపోవడం అనేటువంటిది మాకు నిరాశను కలిగిస్తుంది. అందుకని ప్రభుత్వం వెంటనే విద్యాశాఖకు ఒక సమర్థుడైనటువంటి విద్యామంత్రిని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి విషయానికి అధికారులు కానీ ఐఏఎస్ వాళ్ళు కానీ ముఖ్యమంత్రి దగ్గర పోవడం అనేటువంటిది సాధ్యం కాదు. అనేకమైనటువంటి బిజీలో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వెంటనే ఈ విద్యాశాఖకు విద్యామంత్రిని కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. సీఎం గారు ఆయన దగ్గరికి వెళ్ళడం అనేటువంటిది అందరికీ సాధ్యపడేది కాదు. అంతకంటే ఎక్కువ పాలసీపరమైన విషయాల కోసం ఎవరో ఒకరు పోతే పోవచ్చు, కానీ అది సమగ్రత అనేటువంటిది ఉండదు. అందుబాటు అనేది చాలా అవసరం. ఎందుకు అనంటే ఇందులో ప్రాథమిక విద్య ఉంది, ఉన్నత విద్య ఉంది, ఇంటర్మీడియట్ విద్య ఉంది, టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉంది, రకరకాలైనటువంటి విద్య అంటే ఒకటే కాదు, ఇందులో యూనివర్సిటీ విద్య కూడా ఉంది. వీటి అందరికి కూడా సెక్రటరీలు ఉంటారు, కమిషనర్లు ఉంటారు. వీళ్ళందరితోని సమీక్ష చేయగలిగేటువంటి అవకాశం గత ప్రభుత్వం అయితే తీసుకోలేదు. ఇప్పుడు నేను అన్ని రకాలుగా చూస్తా అని చెప్పి చెప్తున్నప్పటికీ ఒకవైపు చూసినప్పుడు అందుబాటు లేని ముఖ్యమంత్రి అంటే విద్యారంగానికి అడ్రస్ చేయడం అనేటువంటిది సాధ్యమయ్యే పరిస్థితి కాదు అనేటువంటిది మాకున్నటువంటి కోణం. రెండో రకం ఏంటంటే ఆయనే ఉంచుకున్నాడు కాబట్టి ఒక బడ్జెట్ కేటాయింపులు తొందర ఎక్కువ చేస్తాడనేటువంటి ఆశ కూడా ఉంది. అట్లాగే ఉపాధ్యాయ ఖాళీలను పూర్తి చేస్తాడు అనేటువంటి ఒక అది కూడా ఉంది. మౌలిక సదుపాయాలకు సంబంధించి కూడా పెంచుతాడనేటువంటి ఒక ఆశ కూడా ఉంది. ఎందుకనంటే ఈయన ఒక పాజిటివ్గా 2 నెలల్లోనే రకరకాల రంగాలలో చాలా బాగా యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి పరిస్థితిలో విద్యారంగాన్ని కూడా మరి మంచిగా ట్రీట్ చేస్తాడు అనేటువంటిది ఉన్నది. దాంతోపాటుగా ఉపాధ్యాయ సమస్యలను కూడా పరిష్కరిస్తాడు అనేటువంటి నమ్మకం అయితే ఉంది. దాన్ని ఒక నమ్మకం పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులందరూ కలవాలంటే వెంటనే ఉపాధ్యాయ సంఘాలతోనే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వాళ్ళ వ్యూ ఏంది అనేటువంటిది చెప్పగలిగే పరిస్థితి తీసుకురావాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను కోరుతాను.